హ్మ్. ఎస్సీ వర్గీకరణ.
ఒక ఉద్యమము సుదీర్ఘకాలం తర్వాత విజయం సాధించినటువంటి అంశం ఇది.
అంతే. అవును. హ్మ్.
మందకృష్ణ మాదిగ ఉద్యమం చేసినప్పుడు సాధ్యమా ఇది, ఎందుకంటే రాజ్యాంగ సవరణ చేయాలి, it is not possible అనుకున్నారు, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక అసలు అది అసాధ్యం అన్నటువంటిది తేలిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీర్మానం చేసి ఓకే చేస్తే కోర్టు కొట్టేసింది, హైకోర్టు కొట్టేసి సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు తర్వాత రాజ్యాంగ ధర్మాసనం కొట్టేశారు.
హ్మ్. అవును. హ్మ్.
ఓవరాల్
2004లో. హ్మ్.
వర్గీకరణ అన్నటువంటి దాన్ని రాజ్యాంగ ధర్మాసనం దాకా వెళ్ళి కొట్టేయడం అయింది.
హ్మ్.
5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అంటే ఇక అప్పటిదాకా కూడా ఒక ఆశ ఉండేది మాదిగలకి, మందకృష్ణ మాదిగ ఉద్యమానికి ఆశ ఉండేది.
ఐదుగురు సభ్యుల ధర్మాసనం. అవును. హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా ఆ రోజున ఏంటంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక 1995లో ముఖ్యమంత్రిగా తీసుకున్నాక తెలుగుదేశానికి అప్పటిదాకా ఉన్న అతిపెద్ద లోటు ఏంటంటే ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్స్లో తెలుగుదేశం పార్టీ గెలిచేది కాదు.
హ్మ్.
అక్కడ మాత్రం కాంగ్రెస్ విజయం సాధిస్తుండేది, మిగతా సెగ్మెంట్స్లో విజయాలు ఇది నడుస్తుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లో గెలుపు ఎట్లా సాధ్యం అని సీరియస్గా ఎఫర్ట్ పెట్టిన టైంలో ఇలా కొంతమంది ఎస్సీ సామాజిక వర్గంలోనే ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, కొంతమంది మందకృష్ణ మాదిగను ముందు పెట్టి మందకృష్ణ మాదిగ వాళ్ళని వెనక పెట్టుకుని తీసుకొచ్చి మాట్లాడారు.
హుహు.
సార్ ఇట్లాగా మీకు ఓట్ బ్యాంకు మా వలన వస్తుంది, రెండవది మీరు మాకు ఈమెయిల్ చేయండి.
అవును.
ఎందుకు అంటే ఎస్సీల్లో ప్రయోజనాల పరంగా చూస్తే ఎస్సీ అనేది సామాజిక వర్గం మొత్తానికి న్యాయం జరగాలని కోరుకుంటాము, కానీ ఇందులో హయ్యెస్ట్ మాలలు పొందుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇదివరకు ఓసీల్లో బ్రాహ్మణ సామాజిక వర్గం లబ్ధి పొందిందని ఎట్లాంటి పరిస్థితి ఉందో మా దగ్గర ఎట్లాంటి పరిస్థితి ఉంది, కాబట్టి మీరు దాని నుంచి చూడండి అని చెప్పి చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
అయితే ఓసీలు